ఏంటంటే అవి కూడా
క్రియాశీల భాగస్వామిని అవుతానని, ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవన, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో.
మనకు June 26th World Anti Narcotics Day సందర్భంగా ఈ వన్ వీక్ అంతా కూడా మనకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా యాంటీ నార్కోటిక్స్ వీక్ మనము సెలబ్రేట్ చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా ఈరోజు మనకు బాయ్స్ జూనియర్ కాలేజ్ గ్రౌండ్స్లో వివిధ స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి విద్యార్థులను తీసుకొని వచ్చి వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం జరిగింది. వాళ్ళకి పీపీటీ ద్వారా అండ్ వీడియోస్ ద్వారా, సెలబ్రిటీస్ వీడియోస్ ద్వారా ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. డ్రగ్స్ వాడకం వల్ల కలిగే దుష్పరిణామాలు ఏముంటాయి అనేది వాళ్ళకి చిన్న వయసులో నుంచి చెప్పడం వల్ల వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాటి జోలికి వెళ్లకుండా వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందనే ఆశతోని మేము ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశాము. ఇది మనకు టీజీ న్యాబ్ నుంచి డైరెక్షన్స్ రావడం జరిగింది. టీజీ న్యాబ్ ఆధ్వర్యంలో మనం ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా చేస్తున్నాము. దీనికి సంబంధించి మనకు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ 1908 అనే నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ పక్కన వాళ్ళు, నైబర్స్ ఎవరైనా సరే డ్రగ్స్ వాడకం చేస్తున్నట్లయితే ఆ 1908కి టోల్ ఫ్రీ నెంబర్కి కూడా చేసి చెప్పొచ్చు. అండ్ లోకల్ పోలీస్కి కూడా ఇన్ఫార్మ్ చేయొచ్చు. డ్రగ్ ఫ్రీ స్టేట్గా మన స్టేట్ కావాలనేసి కోరుకుంటూ ముగిస్తున్నాం.
ఈరోజు ప్రత్యేకంగా అన్ని స్కూల్స్ అండ్ కాలేజెస్ వాళ్ళకు మనం ఇక్కడ గ్యాదర్ చేసినాము. ఎందుకంటే యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అని పెట్టినాము. Actually 26 anti drugs day ఉంది, కానీ మనం పిల్లలకు ఈ వీక్ అంతా ప్రతి ఒక్క స్కూల్లో, ప్రతి ఒక్క కాలేజీలో యాంటీ డ్రగ్స్ గురించి మనం అవేర్నెస్ తీసుకురావాలి. మళ్ళీ డ్రగ్స్ ఎక్కడ సేల్ అవుతుంది వాళ్ళకు చెప్పాలి, వాళ్ళకు పట్టాలి, వాళ్ళ గురించి చెప్పాలి. లేకపోతే ఎవరన్నా సఫరింగ్ ఉన్నారు డ్రగ్స్తో, వాళ్ళకు మరి ట్రీట్మెంట్ ఇవ్వాలి, లేకపోతే వాళ్ళకు కౌన్సిలింగ్ ఇవ్వాలి. అలాంటివి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈరోజు మన ఎస్పీ గారు కండక్ట్ చేసినారు. మన గర్ల్స్ కాలేజ్ పిల్లలు, బాయ్స్ కాలేజ్ పిల్లలు, రిషి కాలేజ్, ప్రతిభ కాలేజ్, మరి ఆల్ స్కూల్స్ అమ్మాయిలు ఈ గ్రౌండ్లో అందరు గ్యాదర్ అయినారు. మరి దాంట్లో మరి మేడం చాలా మంచి మెసేజ్ ఇచ్చినారు. మరి స్టూడెంట్స్ ఎలా ఉండాలి, స్టూడెంట్స్కు మరి డ్రగ్స్తో దూరం ఎలా ఉండాలి, ఒకవేళ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు కనబడితే మరి వాళ్ళ గురించి చెప్పాలి, వాళ్ళ గురించి అవేర్నెస్ ఇవ్వాలి. టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చినారు కాబట్టి ఆ టోల్ ఫ్రీ నెంబర్కి 1908 నెంబర్కి కాల్ చేసేసి వాళ్ళకు మనం సపోర్ట్ చేయాలి అన్నట్టు మేడం ఒక మంచి మెసేజ్ ఇచ్చినారు. నేను కూడా అదే మెసేజ్ ఇస్తున్నా. మరి అందరి పిల్లలకు మనము డ్రగ్స్ ఫ్రీ చేద్దాం, మనం డ్రగ్స్ ఫ్రీ ఇండియా చేయడానికనే ఇన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. మన సీఎం గారు కూడా చాలా చాలా అంటే చాలా దీనికి ఇంట్రెస్ట్ చెప్తున్నారు. మంచి పిల్లలందరూ చాలా మంచిగా యాక్టివ్గా అండ్ హెల్దీగా ఉండాలి అండ్ డ్రగ్స్కి దూరం ఉండాలి. ఎందుకంటే మరి వాళ్ళ ఫ్యూచర్ అంతా అక్కడనే స్పాయిల్ అయిపోతుంది. నెక్స్ట్ వాళ్ళు ఏమి పనికి రారు. కాబట్టి మనం మంచి సిటిజన్ ఉండాలి, అమ్మాయిలైనా అబ్బాయిలైనా అని ఆమె కోరుకున్నారు. మంచి మెసేజ్ ఇచ్చినారు. మేము కూడా కట్టుబడి ఉండి మనం గర్ల్స్ కాలేజీలో కూడా ఒక ప్రోగ్రామ్ పెడుతున్నాము. ఎందుకంటే 26 వరకు ఈ డేస్ ఉన్నాయి కాబట్టి మనం ఒక్కొక్క కాలేజీలో ఒక్కొక్క ప్రోగ్రామ్ పెడుతున్నాము. మరి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఖచ్చితంగా ప్రతి ఒక్క అమ్మాయి, ప్రతి ఒక్క అబ్బాయికి తెలియాలి ఏముంది అని అది ప్రయత్నాలు చేస్తున్నాము.